శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ శ్రీరామశరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఉత్పత్తి ప్రకరణంలో నాలుగవ సర్గలో ఉన్నాం. 2 రోజుల పాటు ఉపదేశం అయిపోయిన తర్వాత ప్రబోధం మూడవ రోజు జరుగుతూ ఉన్నది. సభాసదులందరూ వచ్చి కూర్చొని ఉన్నారు. వచ్చేవాళ్ళు, అదేవిధంగా భూలోకం నుంచి అర్థించేవాళ్ళు, పౌరులు, అంతఃపుర వాసులు ఇత్యాదిగా అందరూ కూడా దశరథ మహారాజుతో సహా సర్వము కొలువు తీరింది. శ్రీరామచంద్రుడు ఆయన సోదరులు కూడా వచ్చి కూర్చొని ఉన్నారు. వశిష్ఠ భగవానుడు రావడంతో అందరూ కూడా ఆయనకు నమస్కరించి తమ తమ ఆసనాల్లో కూర్చున్నారు. రాముడు అడుగుతూ ఉన్నారు, స్వామి, దృశ్యం అనేది ఉన్నట్లయితే దాన్ని తీసివేయటం కుదరదని చెప్పారు. ఇది లేదని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు. ఈ మనసు నుంచి దృశ్యం అంతా ఉత్పన్నమైంది, మనసులోనే లయమైపోతుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈ మనసు యొక్క రూపం ఎటువంటిదో నాకు తెలియజేయండి. భగవన్ మనసో రూపం కీదృశం వదమే స్ఫుటం యస్మాత్తేనేయమఖిలా తన్యతే లోకమంజరి. ఈ జగత్తునంతటినీ ఉత్పన్నం చేస్తూ ఉన్న ఈ మనసు యొక్క రూపాన్ని నాకు వర్ణించండి, యథార్థంగా ఉన్నదన్నట్లుగా చెప్పండి స్వామి. వశిష్ఠ భగవానుడు అంటూ ఉన్నారు, రామాస్య మనసో రూపం నకించిదపి దృశ్యతే నామమాత్రాదృతే వ్యోమ్నో యథా శూన్యజడాకృతేః న బాహ్యేనాపి హృదయే సద్రూపం విద్యతే మనః సర్వత్రైవ స్థితం చైతద్విద్ధి రామ యథా నభః. ఇదమస్మాత్ సముత్పన్నం మృగతృష్ణాంబు సన్నిభం రూపం తు క్షణ సంకల్పాద్ ద్వితీయేందు భ్రమోపమం. నాయన, ఈ మనసుకి రూపం అంటూ లేదు.
నిజానికి రూపం లేని మనసు నుంచి జగత్తంతా రూపుగట్టి వస్తూ ఉన్నదంటే మనస్సు ఈ జగత్ రూపంలో మనకు కనపడుతూ ఉన్నదంతే. మనసుకు ప్రత్యేకంగా రూపం అంటూ ఏమీ లేనే లేదు. సంకల్పమే తన రూపం తప్ప, తలపే తన రూపం తప్ప తనకు ప్రత్యేకమైన రూపం అంటూ ఏమీ లేదు. తలపులలో వైవిధ్యము అనంతత్వము నువ్వు దర్శిస్తూ ఉన్నదే. తలపులలో మార్పులు కూడా నువ్వు గమనిస్తూ ఉన్నదే. కానీ మనసు యందు ఎట్టు మార్పు కానీ ఎట్టి రూపము కానీ వాస్తవానికి మనసుకి లేనే లేదు. సత్యమైన అసత్యమైన ఎటువంటి భావన అయినా సరే మనోరూపమే అయి ఉన్నది తప్ప అన్యం కానే కాదు. ఈ సమస్తము బ్రహ్మదేవుని సంకల్పమని, బ్రహ్మదేవుని సంకల్పము బ్రహ్మదేవుని నుంచి వేరు కాదని చెప్పడం జరిగింది నీకు ఇంతకుముందు. కాబట్టి ఇదంతా కూడా బ్రహ్మమయమే. బ్రహ్మయే మనస్సు, మనస్సే బ్రహ్మ, బ్రహ్మయే బ్రహ్మము, బ్రహ్మమే బ్రహ్మ. కాబట్టి చైతన్యానికి ఎటువంటి ఆకారం లేదు. ఆ చైతన్యం యొక్క చిదత్వము నీటి యందు ద్రవత్వం వలె, ఆకాశమునందు శూన్యత్వం వలె, వాయువునందు చలనం వలె, అగ్ని యందు తేజము వలె, పరమాకాశమునందు పరమ చైతన్య ఆకాశము అందు కేవల చిదత్వమే తప్ప అన్యమైనది ఏమి లేదు. ఆ చిదత్వమే సమస్తము కూడా అయి ఉన్నది. ఈ విషయం నీకు క్రమంగా స్పష్టంగా బోధపడుతుంది. ఎక్కడ ఆలోచన ఉంటుందో అక్కడ మనస్సు ఉన్నది. ఆలోచన ఏ రూపంలో ఉన్నదో ఆ రూపంలో మనస్సు ఉన్నది. ఆలోచన మనస్సు రెండు వేరని చెప్పి ఆలోచించేవాడు, ఆలోచించబడే వస్తువు, ఆలోచన అనేవి వేరని చెప్పి ఏమాత్రం ఆలోచన ఉండేవాళ్ళు కూడాను, ఏమాత్రం బుద్ధి కలిగిన వాళ్ళు కూడాను అనలేరు. అది సత్యమే కానీ అసత్యమే కానీ, ఇది కల్పన కావచ్చు, లేకపోతే ఇది వాస్తవము, ఇది కల్పన అనే భేదంతో అనుభూతి చెందుతున్న కాలం కావచ్చు. ఈ రెండు సమయాల్లో కూడాను ఏ సమయంలో అయినా సరే అనుభవానికి వస్తున్నది మనో మాత్రమే తప్ప అన్యం కానే కాదు. ఇది కేవలం మనో మాత్రమే అని చెప్పి గుర్తించి మనస్సు ఎక్కడ తనను తాను తన వాస్తవ స్వరూపంలో దర్శించుకుంటున్నదో అది తన శరీరాన్ని ఆతివాహికంగా దర్శించగలుగుతుంది, అంటే మనోమాత్రంగా దర్శించగలుగుతుంది. అలా కాని చోట మనస్సు తనని తన నుంచే వేరు చేసుకొని అన్యాన్ని దర్శిస్తూ ఉన్న కారణం చేత, అన్యమైన తలపుల అన్యత్వము అనే తలపుకు తావు ఇచ్చిన కారణం చేత అది ఆది భౌతికత్వాన్ని అనుభవిస్తూ ఉన్నది. ఆతివాహికత్వం అనేది సూక్ష్మమని, ఆది భౌతికత్వం అనేది స్థూలమని ఇక్కడ వ్యవహారానికి చెప్పుకోబడుతూ ఉన్న ఆతివాహికత తప్ప ఆది భౌతికత అనేది భ్రాంతి వల్లనే అనుభవానికి వస్తున్నది తప్ప వేరే ఏం లేదు. ఆతివాహికత్వ బుద్ధిలో భ్రాంతి లేదు. ఆది భౌతిక బుద్ధిలో ఎంత తెలివి ప్రదర్శిస్తున్నప్పటికీ ఉన్నప్పటికీ సాపేక్షంగా తక్కిన వారందరికంటే తాను అధికుడు లేకపోతే అధిక జ్ఞానవంతుడిగా కనపడుతున్నప్పటికీ ఈ ఆది భౌతికత్వంలో ఎప్పుడూ కూడా ఈ బంధము, అదేవిధంగా జీవభావము, స్థూలత్వము ఇత్యాది అనుభవానికి వస్తున్నాయి. అయినప్పటికీ కూడాను ఇది మనోమాత్రమే. ఎక్కడైతే ఇదంతా కూడా మనోమాత్రమే అని చెప్పి గుర్తించబడి ఏ మనసు అయితే ఉంటూ ఉందో, ఏ స్థితి, ఆ స్థితి ఏదైతే ఉందో బ్రహ్మదేవుని యొక్క స్థితి, బ్రాహ్మీ స్థితి, అది కేవల భావమని, ముక్తి అని చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ఆతివాహికత అనే దగ్గర స్థూల ఆదిభౌతికతని పోల్చి చూసి ఆతివాహికత అనే పదం వాడుతున్నాం, కానీ నిజానికి ఆతివాహికత్వము అన్న పదానికి కూడా అర్థమే లేదు. ఈ విషయం క్రమక్రమంగా నీవు గ్రహించగలుగుతావు మన సంవాదం ఇలానే కొనసాగుతూ ఉండగా. దిక్కులు కానీ, భూమి కానీ, ఆకాశము కానీ, కాలాలు కానీ, దూరాలు కానీ, బహిరంతరాలు కానీ, సమస్తము ఏది ప్రకాశిస్తూ ఉన్నదో ఇదంతా కూడా ఆత్మ ప్రకాశమే కాక అన్యమైనది కానే కాదు. ఏ విధంగా కమల బీజంలో కమలపు తీగ ఎలా అయితే దాగి ఉన్నదో అదేవిధంగా మహాచిత్ పరమాణువున ఈ జగత్తంతా కూడా ఉన్నది. చిత్ పరమాణువు నుంచి చిత్ పరమాణువున చైతన్యం తప్ప అన్యమైనది ఏమీ లేదు. అదేవిధంగా ఈ జగత్తు రూపంలో అది ప్రకాశితమైనప్పటికీ, ప్రకాశిస్తూ ఉన్నప్పటికీ, తను తానే ప్రకాశింప చేసుకుంటున్నప్పటికీ అది కేవల చైతన్యం తప్ప అన్యం కాదు.
కాబట్టి ఇప్పుడు ఈ మనకు అనుభవంలో ఉండే ఈ లోకరూపంలో కనపడుతూ ఉన్న ఈ అనుభవం ఏదైతే ఉందో, దీని యందు ఏ ఏ పదార్థాలు వెలుగునిస్తున్నాయని చెప్పబడుతూ జ్యోతిష్ పదార్థాలు అని చెప్పి చెప్పబడుతున్నాయో, సూర్యచంద్రులు ఇత్యాదిగా నక్షత్రాలు, ఇవన్నీ వాటి అన్నిటి యందు వాటి లక్షణం సారం కాంతి కలిగి ఉండడం, అన్నిటినీ కనబడేటట్లు చేయటం అనేది వాటి లక్షణం. ఆ లక్షణం లేకపోతే అవి జ్యోతిష్ పదార్థాలు అని చెప్పి వచింపబడవు. వాటి అందరి సారం అదే. అదేవిధంగా ఎక్కడ చలనం ఉన్నదో అక్కడ వాయువు ఉన్నదని గుర్తించాలి. చలనం లేని చోట వాయువు యొక్క ఆకారాన్ని కానీ అస్తిత్వాన్ని కానీ మనం ఊహించడానికి కుదరడం లేదు. కాబట్టి చలనము వాయువు, చపలత వాయువు ఒక్కటే. అదేవిధంగా ద్రవత్వము జలము వేరు కాదు. ఈ విధంగా కేవల చైతన్యమునందు ప్రకాశిస్తూ ఉన్న ఈ జగత్తు కేవల చేతన మాత్రమే ఉన్నది తప్ప అన్యం కానే కాదు. బ్రహ్మదేవుని రూపంలో, బ్రహ్మదేవుని సంకల్ప రూపంలో కనపడుతున్న ఈ సమస్తము మనసు తప్ప అన్యం కాదు. ఈ మనసు కూడా కేవల చైతన్య ప్రతిభ తప్ప, కేవల చైతన్య ప్రకాశం తప్ప అన్యం కానే కాదు. ప్రకాశాన్ని నుంచి ప్రకాశాన్ని కలగజేసే వస్తువుని వేరు చేయలేం. సూర్యుడి నుంచి వెలుగును వేరు చేయలేం. వెలుగులేని సూర్యుడు ఉండడు. అదేవిధంగా చిదత్వం లేని చైతన్యం అంటూ చెప్పుకోవడానికి ఏమి లేదు. చైతన్య శబ్దానికి అర్థమే అది. కాబట్టి సమస్తమైన అనుభూతి అంతా కూడా చైతన్యం మాత్రమే తప్ప అన్యమైంది ఏమి లేదు. అన్యంగా సాకారంగా తోచే సమయంలో ఇది మనస్సు అని, కాని సమయంలో కేవల బ్రహ్మమని పలకబడుతూ ఉన్నది. నేను ఈ ఫలానా అని చెప్పి నిర్ణయం చేసి విచారణ చేసే దగ్గర చిత్తదర్పణం అనేది ఒకటి ఉపకరణంగాను, అదేవిధంగా సంసార బంధానికి కారణమయ్యేదానిగాను ఉంటూ ఉన్నది. కాబట్టి ఆ చిత్తదర్పణాన్ని శుభ్రం చేసినట్లయితే ఈ చిత్తదర్పణము స్పంద లక్షణం కలిగి ఉన్నది. సామాన్యమైన దర్పణం లాగా కాకుండా అది తెలివి కలిగి ఉన్నది. దానికి తెలివినిచ్చినట్లయితే చిత్తదర్పణం తనను తానే శుభ్రం చేసుకోగలుగుతుంది. అప్పుడు తన యందు ప్రతిబింబిస్తున్న తాను తనకంటే అన్యం కాదనే విషయాన్ని గుర్తించి, ప్రతిబింబాలు బింబాలు సర్వము తానేననే విషయాన్ని గుర్తించి, అన్యత్వం అనే దోషం లేని తన యొక్క వాస్తవ స్థితిని గుర్తించి తన యందు తాను సుఖంగా ఉండగలుగుతుంది. అలా కానట్లయితే నేను, నీవు, ఈ లోకాలు అనే ఈ రూపాల్లో అసత్ ప్రతిభ వికసిస్తూ ఉండగా సంసార బంధాన్ని అనుభవించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ ద్రష్టగా ఉన్న ఈ పరమతత్వము తనని తన వాస్తవ స్వరూపంలో దర్శిస్తూ ఉన్నదో, మనసు తనకంటే అన్యం కాదనే విషయాన్ని గుర్తించి మనసు యొక్క రూపము సంకల్ప సమయంలోనే తెలుస్తూ ఉన్నది తప్ప అన్యం కాదని, మరొక సమయంలో అది తన అస్తిత్వమే తెలియడం లేదనే విషయాన్ని కూడా గుర్తించి సమస్తమైన సంకల్పాలు తన మనోరూపమే కాబట్టి ఆ సంకల్పాలని ఆపినట్లయితే అతడు శమించిన మనసు కలిగిన వాడవుతూ ఉన్నాడు. ఆ సమయంలో అతడే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మము అద్వయము. ఇది స్థితి. కాబట్టి నేను ఈ విషయము జాగ్రత్తగా అర్థం చేసుకొని ముందుకు సాగాలి అంటూ ఉండగా రాముడు ఇలా అంటూ ఉన్నాడు. సచ్చేన్న శామ్యతి ఏవైదం నా భావో విద్యతే సతః అసక్తాంచన విద్యోస్మిన్ దృశ్యే దోషప్రదాయిని తస్మాత్ కథమియం తామ్యేద్ శామ్యేద్ బ్రహ్మన్ దృశ్య విశోచిక మనోభవ భ్రమకరీ దుఃఖ సంతతిదాయిని. జగత్తుకు నాశనం లేదంటున్నారు, అసత్ అసలు ఉత్పన్నం కాలే కాలేదు అంటున్నారు. కానీ ఇక్కడ నానావిధ దుఃఖాలతో ప్రకాశిస్తూ ఉన్న ఈ దృశ్యాన్ని లేదని మీరు ఇలా చెప్తూ ఉంటే నేను ఎలా తీసుకోగలుగుతాను? కాబట్టి ఇంత బాధను కలుగజేస్తూ ఉన్న ఈ దృశ్యమనే ఈ కలరా వ్యాధి ఎలా పోతుందో నాకు శ్రమ తీసుకొని అయినా సరే నాకు వివరించి చెప్పండి మహానుభావ అని అడిగితే వశిష్ఠ భగవానుడు అంటూ ఉన్నారు, నీకు మంత్రం చెబుతున్నాను విను. ఈ మంత్రంతో ఏ మరణ దుఃఖం అయితే ఇక్కడ కనపడుతూ ఉన్నదో, ఏ జరా దుఃఖం కనపడుతూ ఉన్నదో, ఏ రోగ దుఃఖం, ఏ నానా విధమైన మానసిక వ్యాధి దుఃఖం కనపడుతున్నదో అదంతా కూడా నశించిపోతుంది. ఇదిగో చెప్తున్నాను విను. యదస్తి తస్య నాశోస్తి న కదాచన రాఘవ తస్మాత్ తన్నష్టమప్యంతర్బీజం భూతం భవేద్హృది స్మృతిబీజాచ్చిదాకాశే పునరుద్భూయ దృశ్యథీః లోకశైలాంబరాకారం దోషం వితనుతే తనుం.
ఇత్యనిర్మోక్ష దోషస్యాన్న చ తస్యేహ సంభవః యస్మాద్దేవర్షి మునయో దృశ్యంతే ముక్తిభాజనం. యది స్యాజ్జగదాదీదం తస్మాన్మోక్షో న కస్యచిత్ బాహ్యస్తమస్తు హృత్సం వా దృశ్యం నాశాయ కేవలం. తస్మాదిమాం ప్రతిజ్ఞాం త్వం శృణు రామాతి భీషణం యాం ఉత్తరేణ గ్రంథేన నూనం త్వం అవబుధ్యసే. ఈ దృశ్య పిశాచం నశించే మంత్రాన్ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను రామా. దీన్ని మించినది లేనే లేదు. ఈ మంత్రం తెలియనందువల్ల, ఈ విషయం గ్రహించినందువల్ల మాత్రమే మృతి అనేది అనుభవానికి వస్తూ ఉన్నది. ఇక ఏ వస్తువైతే ఉన్నదో దానికి ఎప్పటికీ నాశనం ఉండదు. ఏది లేదో ఆ వస్తువును నశింపచేయవలసిన అవసరం కూడా లేదు. దీనినే అసత్తు అని, భ్రాంతి అని, కల్పన అని, అవిద్య అని ఇత్యాది పేర్లతోటి చెప్తూ ఉన్నాం. దీన్ని నాశనం చేయాల్సిన అవసరం లేనే లేదు. కానీ ఇది ఇలా ఎందుకు కనిపిస్తున్నది అనే విషయాన్ని అర్థం చేసుకుంటే చాలు. ఇది స్పష్ట రీతిన బోధపడినట్లయితే కేవలత్వం అని చెప్పి చెప్పబడుతున్న ఇదిగో ఈ మహామునుల రూపంలో కనపడుతున్న పరమశాంతి ఏదైతే ఉందో అది నిశ్చయంగా అనుభవానికి వస్తుంది. కాబట్టి ఈ దృశ్యం అనేది నీకు బయట కనపడుతున్న దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు వాస్తవానికి. దాని నుంచి నేను తప్పుకుంటానని చెప్పి నీ ఇంద్రియాలని కట్టివేసి సంవేదనలన్నింటినీ ఆపివేసినట్లయితే ఈ బయట దృశ్యం నీకు అవగాతం కాదు కాబట్టి అది నేనేమి చేయలేదు. కానీ నీ లోపల ఈ లోకం ఉన్నదనే నిశ్చయం ఉన్నది. ఈ కనపడుతుందన్న అంతా కూడాను ఉన్నది అనే నిశ్చయం ఏదైతే ఉన్నదో ఆ లోపల ఉన్నదే దానితోటే ఇబ్బంది. అది లోపల ఉండినా బయట ఉండినా మృతి అనే దాన్ని కలిగిస్తూనే ఉంటుంది. ఇది కేవలం నాశనం అనే అనుభూతిని కలగజేస్తూ ఉంటుంది. నాశనం ఎప్పుడూ ఇష్టం లేనిదే కదా ఎవరికైనా. అసద్వస్తువే నాశనం గురించి ఇంత భయపడుతూ ఉన్నప్పుడు సద్వస్తువు ఎలా ఉండాలి దాని పరిస్థితి? కాబట్టి ఏ వస్తువైతే వాస్తవానికి లేదో దాన్ని లేదని చెప్పి గుర్తించగలిగితే సద్వస్తువుకి దుఃఖానుభూతి ఉండదు.
అలా కానంతసేపు అసత్తునే తానుగా భ్రాంతి చెందుతూ అసత్తునందు కనపడుతున్న నానా వైవిధ్యము, పరిణామము ఇత్యాది వాటిని తన యొక్క పరిణామంగా భ్రాంతి చెందుతూ అద్దం తన యందు కనపడే నానా విధమైన దృశ్యాలని తానుగా భావన చేస్తే ఏ విధమైన వికారాన్ని పొందుతుందో, నిజానికి అద్దంలో ఎటువంటి దృశ్యము లేదో, అది కేవలం ప్రతిఫలనం అనేది దాని లక్షణం మాత్రమే ఎలా అయితే అయి ఉన్నదో, అక్కడ దృశ్యం ఉన్నా లేకున్నా అద్దంలో వచ్చే మార్పు ఎట్లయితే లేదో, అదేవిధంగా ఇక్కడ ఈ దృశ్యం అనేది వాస్తవానికి లేదు, ఉంది అని చెప్పి అనిపించడంతో వికారం అనే అనుభవం కలుగుతూ ఉన్నది. ఇక్కడ అద్దం అనే చెప్పి పోలికతోటి నీకు చెప్పిన విషయంలో ఈ అద్దం జడప్రాయము, అది తన ఎదురుగా పెట్టిన వాటిని అలా ప్రతిఫలిస్తుందే తప్ప దాని గురించి చింతించడం అనేది ఏం లేదు. కాబట్టి ఎప్పుడు కూడా అది శాంతిగానే ఉంటుంది. అటువంటి శాంతి ఏదైతే ఉన్నదో జడత్వంతో కాకుండా చేతనత్వంతో అనుభవించగలిగే స్థితి ఏదైతే ఉన్నదో అది వాస్తవం, అది కైవల్యం. ఇక్కడ అద్దంతో పోల్చిన ఈ చిత్తం కానీ, పోల్చబడిన ఈ చిత్తం కానీ, మనస్సు కానీ ఇవి తెలివి కలిగిన అద్దాలు. తమ యందు ప్రతిబింబిస్తున్న వాటిని తాముగా భావన చేసి అవి చింతలో కూరుకుపోతూ ఉన్నాయి. కానీ ప్రతిఫలనాన్ని ఆపలేవు. ప్రతిఫలనానికి ఆపలేవు అన్నదానికి అర్థం ఏమిటంటే, దృశ్యాన్ని తామే తయారు చేసి తామే సిద్ధం చేసుకొని ఆ దృశ్యానికి తామే స్పందిస్తూ వంతలు కుందుతూ ఉన్నాయి, బాధలు పడుతూ ఉన్నాయి. కానీ దృశ్యము తమ ఉత్పత్తి మాత్రమే అని ఎప్పుడైతే ఈ జీవుడు లేక ఈ మనిషి గ్రహించగలుగుతూ ఉన్నాడో అప్పుడు దృశ్యాన్ని ఆత్మగా మాత్రమే దర్శిస్తూ అన్యం కాదని చెప్పి గుర్తిస్తూ దాని యందు అనేకత్వం లేదు, సమస్తము తానే అనే విషయాన్ని గుర్తించి తనలో తాను ఉండటం అనేది జరుగుతూ ఉన్నది. ఇది క్రమంగా అభ్యాసవశాత్తు జరుగుతుంది. కాబట్టి నీ ఎదురుగా కనపడే సమస్తమైన దృశ్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి యందు ఎక్కడికక్కడ అహంకారం అనేది కనిపిస్తూ ఉన్నది. ఇదంతా కూడాను ఈ దృశ్యం ఉంది అనే నిశ్చయం ఉన్నప్పుడు మాత్రమే కనిపిస్తున్నది. అదే ఈ దృశ్యం యొక్క వాస్తవ స్థితి అర్థమైనప్పుడు సమస్తమైన అహంకారాలు నీ అహంకారం అంటే సర్వాహంకారంగా మారుతుంది. సర్వాహంకారమునందు బంధం లేదు, ప్రత్యేకమైన అహంకారమునందు బంధము వ్యవహారము ఉన్నాయి. వ్యవహారమునందు దుఃఖము సుఖము ఇత్యాది లేశమాత్రంగా అవి కనిపిస్తూ పోతూ ఉంటాయి, నిరంతరం మారిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ వాస్తవ తత్వం ఎరుకపడిందో అప్పుడు బ్రహ్మము బ్రహ్మమునందే ఉన్నదని, బ్రహ్మమే బ్రహ్మముతోటి వర్తిస్తూ ఉన్నదని, బ్రహ్మము కాక అన్య వస్తువుకి తావు లేదని, తద్బ్రహ్మమే తానని బ్రహ్మము గుర్తించడం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మము నెరిగిన సమస్తము బ్రహ్మ బ్రహ్మయే బ్రహ్మమే అయి ఉన్నది.
ఇది బ్రాహ్మీ స్థితి. ఇది నిస్సందేహంగా నువ్వు పొందబోతూ ఉన్నావు నాయన. ఇది సంగతి. ఇప్పుడు నేను చెప్తున్న దాన్ని నువ్వు చక్కగా విచారణ చేసి పునః ప్రశ్నించవచ్చు. ఇప్పుడు నీకు చెప్తున్న ఈ అద్దం అనే దీంట్లో మరలా ఒకసారి చెప్తున్నాను. నీకు పోల్చబడిన దగ్గర పోలిక కోసం అద్దమని, చిత్త దర్పణమని, మనోదర్పణం అని చెప్పే దగ్గర దర్పణము అనే విషయం వచ్చేటప్పటికి నీ ఎదురుగా ఉండే అద్దం, ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే అద్దము తానుగా ఏమి చేయదు, ప్రతిఫలనం తప్ప ఏమి లేదు. దేన్ని పెట్టినా సరే పవిత్ర వస్తువే కానీ అపవిత్ర వస్తువే కానీ, శుద్ధమే కానీ అశుద్ధమే కానీ ఉన్నదన్నట్లుగా చూపటమే దాని యొక్క లక్షణం. అది దేనిని సృష్టించడం లేదు, దేనిని నాశనం చేయటం లేదు. అది జడంగా అలా నిలబడి ప్రతిఫలనం అనే ఒక ప్రక్రియను మాత్రమే మనకు ప్రదర్శిస్తూ ఉన్నది. కానీ ఈ చిత్తం అనే అద్దం మాత్రం తెలివి కలిగి ఉన్నది. అది తనలో ప్రతిబింబించే వస్తువుకి స్పందిస్తూ ఉన్నది. స్పందిస్తూ ఉండటమే కాకుండా దానితోటి వ్యవహారం చేస్తూ ఉన్నది. వ్యవహారంలో ఫలితాన్ని పొందుతూ ఉన్నది. ఈ ఫలితాన్ని అనుభవించే క్రమంలో అది నేనని భావన చేస్తూ బంధంలో ఇరుక్కుంటూ ఉన్నది. దీనికి ముందుగా దృశ్యం ఎక్కడి నుండి వచ్చింది అంటే ఈ చిత్తమే దానిని సృష్టించుకున్నది. దీని ఉద్దేశమే అక్కడ కనపడుతూ ఉన్నది, అంతే తప్ప అన్యమైంది ఏమి లేదు. కాదు, ఆ ఉద్దేశం అంతకుముందు ఎక్కడి నుంచి వచ్చిందంటే దానికి వివరణలు ఉన్నాయి. మెల్లగా నువ్వు వింటూ వెళ్తావు. మొట్టమొదట వీటన్నిటికీ కూడాను బ్రహ్మయనే మనస్సు, బ్రహ్మయనే కారణమే ఇక్కడ ఉన్నది తప్ప అన్యమైంది ఏమి లేదు. ఏదైనా సిద్ధిస్తే ఒకటి ముఖ్యమైనది, ప్రధానమైనది, ఆధారభూతంగా ఉన్నది బ్రహ్మదేవుని యొక్క సంకల్పము. తక్కినది తన వ్యవహారము. తన వ్యవహారమే తనలో ప్రతిబింబిస్తూ ఉండగా బ్రహ్మ సంకల్పము అస్పష్టమైపోతూ ఉన్నది. అంటే లోపల బీజమాత్రంగా ఆధారమాత్రంగా ఉంటూ ఉన్నా ఏ విధంగా అయితే సినిమా ప్రదర్శితం అవుతున్నప్పుడు తెర కాకుండా సినిమా మాత్రమే కనిపిస్తుందో అదే విధంగా ఇక్కడ బ్రహ్మదేవుని సంకల్పం అనే తెర మాయమై దృశ్యం కనపడడం మొదలైంది. ఈ కారణం చేత ఈ అద్దము కూడాను తెలివి కలిగి ఉన్నది కాబట్టి దానితోటి వ్యవహరిస్తూ తాను నేను, ఇది నేను కాదు అనే భావనలతోటి వ్యవహారంలో మునిగిపోయి బంధానుభూతిని పొందుతూ ఉన్నది. నిజానికి ఎదురుగా కనపడేది కానీ తన స్పందన కానీ తాను కానీ ఆ పరమమైన సంకల్పం నుంచి వేరు కాదు. పరమ సంకల్పం కేవలం మనస్సు మాత్రమే. అది సునిర్మలము. దాని యందు అన్యత్వం అనే దోషం లేనే లేదు. కానీ దాని యందు లేని ప్రతిభ అంటూ లేదు. అదే సర్వమయము, అదే సర్వాత్మకము. సమస్తమైన సాకారములు అవే, ఆకారములు అదే. నిజానికి దానికి ఎటువంటి ఆకారము లేదు.
ఈ బ్రహ్మతత్వాన్ని స్పష్టరీతిని క్రమక్రమంగా నాతోటి మాట్లాడుతూ నువ్వు గ్రహించినందువల్ల నీవు ముక్తి అనే అనుభవాన్ని ఇక్కడే అనుభవించడం జరుగుతుంది. నిస్సందేహంగా మరణ భయం నుంచి, జన్మ భయం నుంచి బయటపడటం జరుగుతుంది. జన్మ మరణాల మధ్యలోనే రోగాలున్నా, బాధలున్నా, నానా పదవులున్నా ఇవన్నీ ఉన్నాయి. జననం ఉండిన చోట మరణం తప్పనిసరిగా ఉంటుంది. జననం లేదని తెలిసిన చోట అనుభవం ఉంటున్నప్పటికీ మరణం మాత్రం లేదు. మరణానుభవం కలుగుతున్నప్పటికీ ఒక దృశ్యం మారిపోతూ మరొక దృశ్యంలోకి ప్రవేశిస్తున్నట్లు తెలుస్తున్నప్పటికీ భీతి లేదు. అద్దం తన యందు మారిపోతూ ఉన్న దృశ్యాల గురించి ఏ విధంగా అయితే కలతపడదో అదే విధంగా మరి కలత లేని స్థితిని అనుభవించగలుగుతుంది. ఇప్పటికి ఇది విన్నావు, మరలా నీ ప్రశ్న తర్వాత చెప్పడం జరుగుతుంది అని వశిష్ఠ భగవానుడు ఈ విధంగా వివరణ చేస్తూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు దీన్ని అర్థం చేసుకుంటూ మరింతగా తరచి తరచి ప్రశ్నిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ విషయాన్ని రేపు చెప్పుకుందాం. జై sadguru.